హాయ్ హలో అండి, ఈరోజు నేను ఇంట్లోనే సింపుల్గా biryani చేసుకున్నాను. ఎలా చేశానో మీకు కూడా చూపిస్తాను, ఒకసారి మీరు ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది. అయితే ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి రెండు పావుల ఆయిల్ వేసుకొని అవి వేడెక్కిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి అలాగే ఉల్లిగడ్డలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అంత పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి హాఫ్ కేజీ చికెన్ తీసుకొని అందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, పది నిమిషాల తర్వాత చికెన్లోని వాటర్ అంతా వచ్చేసి బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు అందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారం, కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దాన్ని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. అలాగే ఇప్పుడు రైస్ ఉడికించడం కోసం వేరొక స్టవ్ మీద ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. అది వేడైన తర్వాత అందులోకి మసాలా దినుసులు తీసుకుంటున్నాను. మసాలా దినుసులు వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు అందులోకి కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిగడ్డని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకుందాము. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత అందులోకి కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పొడి కూడా తీసుకోవాలి. ఒకసారి కలుపుకొని అందులోకి ఒక గంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి పుదీనా మరియు కొత్తిమీర కూడా వేసుకోవాలి. వాటిని ఒకసారి కలుపుకొని అందులోకి వాటర్ పోసుకుందాము. రెండు గ్లాసులకి మూడు గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాను నేను. కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ తర్వాత చూసారు కదా, చాలా బాగా ఉడికింది. ఇప్పుడు మనం వేరే కుక్కర్ తీసుకొని అందులోకి ముందుగా ఉడికించి ఉంచుకున్న చికెన్ కూడా వేసుకొని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అందులోకి కొంచెం రైస్ వేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం చికెన్ తీసుకొని వేసుకొని దానిలో మిగిలిన రైస్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు పైనంగా కొంచెం కొత్తిమీర అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాము. కొని మూత పెట్టేసి పది నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలి. పైన వాటర్ పెట్టానండి. చూసారు కదా, పది నిమిషాల తర్వాత చాలా బాగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాలు అలాగే ఉంచుకుందాము. చూసారు కదా, చాలా బాగా ఉడికింది, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చాలా సింపుల్గా చేశాను నేనైతే. ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను మీకు, చూడండి.